హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది ఇంకా part 2 వీడియో అండి. నిన్న హల్దీ ఫంక్షన్ అయితే పెట్టిన కదా, ఈరోజు అయితే ఇంకా ఫంక్షన్ ఉందండి. ఇదైతే 26 జనవరి రోజు జరిగింది. అందుకే నేనైతే ఇన్విటేషన్ కూడా పెడుతున్నానండి, చూడండి. ఇదైతే ఇంకా ముందే ఇట్లా చేయించి అయితే పెట్టారండి ఇన్విటేషన్ అయితే. ముందైతే మేము అన్నీ ఇంకా చేసిన పలహారాలు అన్నీ తీసుకొని అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినామండి. రెడీ అయ్యి మార్నింగే వచ్చేసినాం. ఎందుకంటే కొన్ని అరేంజ్ చేసుకునే పనులు ఉంటాయి కదా అని మార్నింగ్ అయితే బయలుదేరి వచ్చినాం. ఇదైతే ఇంకా గోదావరిఖనిలోని ఆర్కే గార్డెన్స్ అండి. ఇంకా ఇక్కడ ఉన్న పెద్ద గార్డెన్ ఏనండి. ఇక్కడనైతే ఆర్కే గార్డెన్స్ అంటే చాలా బాగుంటుంది. ఎంట్రీ కూడా ఇట్లా అరేంజ్ చేసిరండి. ఎంట్రీ అయితే బాగుంది లుక్ చూస్తేనైతే. ఇట్లనైతే మేమైతే ముందైతే వస్తున్నాం. మా వారును నేను కార్లో ఇంకా అవన్నీ పలహారాలు అన్నీ అయితే తీసుకొని వచ్చినాం. వచ్చేసరికి అయితే ఇంకా అమ్మాయిలను అయితే ఇట్లా బ్యూటీషియన్ అయితే రెడీ చేస్తుంది. ముందైతే ఇక్కడ మనం ఓనీలు వేస్తాం కదా పిల్లలకైతే, తర్వాత అమ్మమ్మ వాళ్ళ తరపు నుండి వాళ్ళు బట్టలు తీసుకొచ్చినాకనైతే శారీస్ అయితే పెట్టి తర్వాతనైతే శారీస్ అయితే కట్టిస్తారండి. అందుకే ముందైతే ఓనీస్ వేసి ఇట్లనైతే అమ్మాయిలు ఇద్దరినైతే రెడీ చేసింది. నాకు తెలిసిన ఆమెనండి. ఇక్కడనైతే బ్యూటీషియన్ వచ్చింది. మా పేరు సరిత, ఇన్స్టాగ్రామ్లో వర్ష అని ఉంటుందండి. ఇక్కడనైతే అమ్మమ్మ వాళ్ళ తరపు నుండి అయితే బట్టలు తీసుకొచ్చారు. ఇంకా పిల్లలకి ఇద్దరికి, ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళకి అందరికైతే తీసుకొచ్చారు. పిల్లల్ని కూడా ఇలా బుట్ట బొమ్మలాగానైతే రెడీ చేసిందండి. ఇంకా బ్యూటీషియన్ అంటే మామూలుగా చేయలేదండి, చాలా బాగా చేసింది. చూస్తేనే తెలుస్తుంది కదా పిల్లలు ఎంత ముద్దు ముద్దుగా రెడీ అయ్యిందో అని. ఇంకా వాళ్ళ అమ్మని కూడా చూస్తే ఇంకా పెళ్లి కూతురు లాగానే రెడీ అయిందండి. ఇంకా అందరూ కూడా అదే అంటున్నారు, పిల్లల కంటే నువ్వే బాగా రెడీ అయినావని. ఇక్కడనైతే ఇక మా తమ్ముడు కూడా బాగా రెడీ అయిండు. ఇంకా చెప్తున్నాడు నాకు కూడా ఫుల్ అని. వాడైతే ఫుల్ జోష్లో ఉన్నాడు. ఇదైతే టెన్షన్ టెన్షన్గానే ఉన్నది మా చెల్లి అయితే. ఎందుకంటే ఏదన్నా ఇంట్లో ఫంక్షన్ అయితే మనకు కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది, అందరికి సహజమే అది. కానీ ఇంకా టైంకి జరగాలి, టైంకి అందరు వస్తున్నారు కదా అని కొంచెం టెన్షన్గా కూడా ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఎంట్రీ సాంగ్ అవుతుంది కాబట్టి ఎంట్రీ సాంగ్ కోసం అయితే అక్కడ ఈవెంట్ వాళ్ళు అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఈలోపు వచ్చిన బంధువులు అందరినీ ఇంకా నేను పలకరిస్తూ ఇట్లా అందరితోటి మాట్లాడుతూ ఇక్కడనైతే ఉన్నామండి. ఇంకా మన ఇంట్లో ఫంక్షన్ లానే కదా, అందరినీ పలకరించుకొని అందరికీ మాట్లాడుతూ అందరితోటి ఇట్లా గడిపితేనే కదా సంతోషంగా అనిపిస్తుంది. ఫంక్షన్ ఏదైనా మేము అత్తగారి తరపునైనా అమ్మ వాళ్ళ తరపునైనా కూడా ఏనైనా జోష్ అయితే తగ్గేదే లేదన్నట్టు అయితే ఉంటామండి. ఎక్కడనైనా మాదే ఉంటుంది హడావిడి అనేది అయితే. ఈ వీడియో చూసి అందరికీ కూడా తెలిసే ఉంటుందండి. ఇంతకుముందు పెళ్లి వీడియోలు చూసినా ఇప్పుడు చూసినా ఒకే రకం అయితే ఉంటామండి. ఎక్కడనైనా అత్తగారని అట్లా దూరంగా ఉండేది లేదు, అమ్మ వాళ్ళని ఇట్లా దగ్గర ఉండేది లేదు. మొత్తానికైతే మేమే మొత్తం ఇట్లనైతే హడావిడిగానైతే ఉంటాం ఎక్కడనైనా కూడా. ఎంట్రీ సాంగ్ కోసం అని ఇక్కడ లేడీస్ అందరికైతే కోలలతోటి ఇట్లా ఎంట్రీ సాంగ్ కోసము ఏర్పాటు చేసిర్రు. ఇంకా ముందు ఇట్లా వాళ్ళను ఎంట్రీ చేయడానికి కూడా కొంచెం అరేంజ్మెంట్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది వాళ్ళైతే బాగా హడావిడిగానే చేస్తున్నారు. అన్ని ఇట్లా బిందెలతోటి పొగ లాగా పెడతారు కదా స్నో, అట్లా పెట్టేసి తర్వాత ఫైర్ పెడతారట అండి. ఇంకా ఇవన్నీ ఇప్పుడు పెళ్ళిళ్ళలో జరుగుతున్నాయి కానీ ఇది ఇంచుమించు పెళ్ళి అంత హడావిడిగానైతే జరిగిందండి. ఒక ఇక్కడ పెళ్లి కొడుకు లేడు అన్న మాటే కానీ మొత్తం పెళ్ళి అంత జనంతో పెళ్ళి అంత డెకరేషన్ తోటి అయితే జరిగిందండి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ తరపున ఫంక్షన్ కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళ తరపున ఫంక్షన్కి అయితే అటెండ్ అయినామండి. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అన్నంత హడావిడిగానైతే ఉంది ఇక్కడ. ఇట్లనైతే స్నో చేసి అయితే వాళ్ళని ఇట్లా నడుచుకుంటూ రమ్మని ఇంకా ఎంట్రీ అయితే ఇలా పెట్టిరండి. చాలా బాగా అనిపించింది చూస్తుంటే కూడా. కొంచెం లైటింగ్స్ వలన కూడా కొంచెం డల్ లాగా ఉంది అని వీడియో వల్ల లైటింగ్స్కి మనకు కొంచెం డల్నెస్ అయితే వస్తుందండి. ఇంకా ఫైర్ కాబట్టి ఇంకా అందుకే అట్లనైతే కనిపిస్తుంది. కానీ బాగా అనిపించిందండి చూస్తుంటే మాత్రం. వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఇంకా సంతోషంగా ఇట్లా పాటలు పాడుతూ ఇట్లా ఇంకా వాళ్ళు ఎంట్రీ సాంగ్స్ ఉంటాయి కదా అవి పెడతా ఉంటే వీళ్ళందరూ అయితే కోలలతోటి ఆడుతూ ఇంకా పిల్లలకు కూడా ఇట్లాంటివి చేస్తూ ఉంటే చాలా సంతోషం కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా వాళ్ళనైతే ఇట్లా ఎంట్రీ లాగానైతే తీసుకొచ్చిరండి. ఇంకా టైం కూడా ఎక్కువనే అవుతుంది కదా, ఇంకా 12కి దగ్గర వస్తుంది, టైం కూడా లేదు ఎక్కువ అని కొన్నిగానైతే సాంగ్స్ అయితే వాళ్ళతోటి ఇట్లా అరేంజ్ చేసిరండి. ఇంకా ఎంట్రీ చేసుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని సాంగ్స్ అయితే ఇక్కడ కొన్ని డాన్సులు అయితే స్టేజ్ దగ్గరికి వెళ్తే కూడా మనకు అంత టైం ఉండదు కదా మళ్ళీ వాళ్ళ కిందకి వచ్చి డ్యాన్స్ చేసే అంత.
ఇంకా చేపిచ్చిరండి.
అందుకోసమే వాళ్ళ కిందనే ఉన్నప్పుడు ఒక 2-3 డ్యాన్సుల వరకు చేసేసి స్టేజ్ మీదకి వెళ్తే అప్పటికే చాలా మంది అయితే వస్తున్నారండి. ఇంకా బంధువులు, రిలేషన్స్ వాళ్ళు, ఫ్రెండ్స్ ఇంకా చాలా మంది అయితే వస్తూనే ఉన్నారు. పెళ్ళి అంత హడావిడిగా కూడా కనిపించిందండి ఫంక్షన్ హాలు. ఇది చాలా వరకు కూడా ఫంక్షన్ హాలు పెళ్ళిళ్ళకే ఇస్తారు. ఇక్కడ శారీ ఫంక్షన్ కంటే ఇంత జనం కూడా ఎక్కువ రారు కదా, కానీ తమ్మునికైతే ఎక్కువ జనాలు, ఎక్కువ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ పిలవడానికి కూడా పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకున్నారండి. అందుకోసమే చాలా హడావిడిగా అనిపించిందండి ఫంక్షన్ హాల్ చూస్తే కూడా. ఒక పెళ్ళికి వచ్చినంత ఆనందం అయితే అనిపించింది చూస్తుంటే కూడా. మా వానితోటి కూడా కొంచెం డ్యాన్స్ చేయించాలనుకున్నారు కానీ ఇంకా వాడైతే చేయలేదు. అందరు చేస్తుంటే అట్లనైతే చూస్తూ ఉండిపోయిండు. ఇంకా ఎక్కువ ఇక్కడనైతే ఏం డ్యాన్స్లు అయితే చేయలేదు, లేడీస్ అందరు చేస్తూ ఉన్నారు. కానీ మధ్యలో పాపం ఒక్కడే నిలబడి ఉండిపోయిండు, చూస్తుంటే నవ్వు వచ్చేసింది. ఇంకా మనిషి ఒక దిక్కు చెయ్యి చెయ్యమంటూ ఎంకరేజ్ చేస్తున్నారు కానీ వాడు ఇప్పుడు వద్దులే టైం అవుతుంది, వాళ్ళ టెన్షన్ ఉంటుంది కదా, ఫంక్షన్ స్టార్ట్ కావాలి, టైంకు ఫుడ్ అరేంజ్ చేయాలి, ఫుడ్ అందరికి సరిపోవాలి, వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా వెళ్ళాలి అని వాళ్ళకు అట్లా టెన్షన్ ఉంటుంది. కొంచెం హడావిడి అనిపిస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి డ్యాన్స్ చేయాలన్నా అట్లా అనిపించదు. అందుకోసమే పర్వాలేదులే టైం అవుతుంది టైం అవుతుంది అని చెప్తా ఉన్నారు. ఇంకా వీళ్ళైతే జోష్గా చేస్తూనే ఉన్నారండి. వచ్చిన వాళ్ళు కూడా ఫుల్ ధూమ్ ధామ్ అన్నట్టు జోష్గానే ఉన్నారు. ఇక ఈవెంట్ వాళ్ళు ఉంటే కొంచెం ఎంకరేజ్మెంట్ వేరే ఉంటుందండి. మనకు ఈవెంట్ వాళ్ళు లేకపోతే వేరే ఉంటుంది. ఏదైనా ప్రోగ్రామ్ అనేది ఈవెంట్ వాళ్ళు ఉంటే మంచిగా చేపిస్తూ ఉంటారు. మనకు కూడా కొంచెం జోష్ అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటే. ఇంకా మా పిల్లలు, మా అక్క వాళ్ళ కూతురు, మా పాప, ఇంకా మా చెల్లి వాళ్ళ పాప, వీళ్ళు కూడా చాలా హడావిడిగానైతే ఉన్నారండి డ్యాన్సులు చేయడానికి కూడా. అందరు ఇంకా చాలాసేపు చేయాలన్నట్టు ఉన్నారు కానీ టైం అవుతుంది. అప్పటికే చాలా మంది వచ్చి అయితే ఉన్నారండి. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ చేస్తేనే కదా మళ్ళీ ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారని ఇంకా చూస్తూ ఉన్నారు చాలా మంది అయితే ఇక్కడనైతే. ఇంకా వచ్చిన వాళ్ళకు కూడా లేట్ అవుతూ ఉంటుంది కదా ఇక్కడ ఫంక్షన్ దగ్గరనని. ఇంకా ఒక 2-3 పాటల వరకు అయితే చేసేసి తర్వాత సోలోగా కూడా చేపించిరండి వీళ్ళతోటి ఇట్లా డ్యూయట్ సాంగ్ లాగా కూడా. ఇది చిన్న వాళ్ళ ఫంక్షన్ అన్నట్టయితే మాకు అనిపించలేదండి. ఏదో పెళ్ళికొచ్చి అంత డ్యాన్సులతోటి ఉన్నట్టయితే అట్లా హడావిడి కూడా అనిపించింది చూస్తుంటే కూడా. సారి ఫంక్షన్ ఫంక్షన్ లాగానైతే అనిపించలే, పెళ్ళికి వచ్చినంత అనిపించింది. చూస్తే కూడా జనాలు కూడా అంతే వచ్చిర్రు కాబట్టి పెళ్ళికి వచ్చినట్టే అనిపించింది మాకు కూడా. ఇక్కడనైతే ఇంకా గ్రూప్ సాంగ్లు అయితే ఆఫ్ చేసిర్రు. కానీ వెళ్ళే ముందు ఒక్కసారి డ్యూయట్ సాంగ్ చేయండి, ఇంకా మళ్ళీ మీకు వీలవుతుంది లేదో, చాలా మంది వచ్చిర్రు కదా, ఇంకా ఫొటోస్ కోసమే అట్లా టైం అయిపోతూ ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ మీరు కిందకి వస్తారో రారో అన్నాక ఒకటైతే ఒక డ్యూయట్ సాంగ్ తోటి అయితే ఇంకా ఆపేసేద్దాం అన్నాక సరే అని చేసిర్రు. ఇంకా వాళ్ళకి అంత రాదు మా తమ్మునికి, కానీ ఇంకా వాళ్ళని చూస్తూ అయితే అట్లా స్టెప్పులు అయితే వేసిరండి. కొంచెంగానైతే చిన్నగానైతే స్టెప్పులు వేసిర్రు. ఇంకా చూస్తూ ఇంకా ఇబ్బంది పడుతూ అయితే స్టెప్పులు అయితే వేసి టైం అవుతుందిలే సరిపోతుంది సరిపోతుంది అని అయితే అట్లనైతే వెళ్ళిపోయారండి. ఇంకా ఎంట్రీ అంటేనే ఇంకా ఒక 1 అవర్ అయితే టైం ఎక్కువనే అవుతుంది కదా, అందుకోసమే వచ్చిన వాళ్ళకు కూడా కొంచెం టైం ఎక్కువనే అయిందండి ఫుడ్ అరేంజ్ చేయడానికి కూడా. ఎందుకంటే ఎంట్రీ దగ్గరనే మనకు ఒక 1-1.5 అవర్ అయితే అయింది. అందుకోసమే వచ్చిన వాళ్ళు కొంచెం మంచిగానే కూర్చున్నారండి. ఇంకా ఇంట్రెస్ట్ చూసుకుంటే కూర్చున్నారు. ఎందుకంటే ఈవెంట్ వాళ్ళు ఉంటే ఏం బోర్ అనిపించదు కదా, వాళ్ళు ఏదో ఒకటి చెప్తా ఉంటారు, పాటలు పెడుతూ డ్యాన్సులు చేపిస్తూ. మా పిల్లలు కూడా చాలా వరకు డ్యాన్సులు చేసిరండి వాళ్ళను ఇంకా బోర్ కొట్టకుండా ఉండడానికి. తర్వాత వాళ్ళనైతే కూర్చోబెట్టి ఇట్లా మనం తీసుకొచ్చిన బుట్టలన్నీ తీసుకొని వెళ్ళాలి కదా, ఇంకా అందరం అయితే ఇట్లా బుట్టలు తీసుకొని వెళ్ళడానికి అయితే గదిలోకి వెళ్ళినాం. మనిషి ఒక బుట్ట అయితే తీసుకున్నాం. ఇంకా పెద్దమ్మ, చిన్నమ్మ, అక్కయ్య, ఇంకా వాళ్ళ తరపు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళ పిన్ని వాళ్ళు, వాళ్ళ అమ్మ, ఇంకా అందరం అయితే ఇట్లనైతే స్టేజ్ మీదకి అయితే వస్తున్నామండి.
ఇట్లనైతే అందరం వచ్చి ఇట్లా గ్రూప్గానైతే తీసుకెళ్ళడానికి అయితే ఇక్కడనైతే నిలబడి ఉన్నామండి. ఇంకా వీడియో వాళ్ళు ఎలా చెప్తే మనం కూడా అలానే చేసుకుంటూ వెళ్ళడమే కదా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి. అందుకోసమే అందరం అయితే ఇట్లనైతే వచ్చినాం. చాలా వరకు పిలిచిందండి, కొంతమంది అయితే వచ్చేసిర్రు స్టేజ్ పైకి. ఇంకా అందరూ వచ్చినా కూడా అక్కడ ఇబ్బంది అవుతుంది కదా అని కొంతమంది అయితే వచ్చిర్రు స్టేజ్ పైకి. వచ్చిన వాళ్ళకి అందరికైతే ఇట్లా బుట్టలు మనం తీసుకొచ్చినవి ఉన్నాయి కదా, నిన్న నైట్ రెడీ చేసినాయి. ఇంకా అవన్నీ అయితే ఇట్లా తీసుకొని వచ్చి ఇద్దరు పిల్లలను అయితే చైర్లో కూర్చోబెట్టడానికి అయితే తీసుకొని వెళ్ళినామండి. మనం ఏది చేసినా కూడా మంగళారతితోటే స్టార్ట్ చేస్తాం. ముందైతే మంగళారతితోటే తీసుకొని వచ్చినామండి. ఇంకా పాపలను ఇద్దరిని కూర్చోబెట్టి కొంతమంది పెద్దవాళ్ళతోటి కూడా ఇట్లా ఈ బుట్టలను అయితే ఒళ్ళో పెట్టిపిచ్చినాం. కానీ ఇంకా ఆ వీడియో అయితే మిస్ అయిందండి, బుట్టలో వీడియో పెట్టేది అయితే మిస్ అయింది. అందుకే ఇంకా అదేం వీడియో అయితే లేదండి. తీసుకొచ్చినవి అన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత కొంతమందితోటి అయితే పెద్దవాళ్ళతోటి అయితే ఇట్లా ఒళ్ళో పెట్టిపిస్తారండి బుట్టలు. తీసుకొచ్చిన అప్పాలు, పండ్లు అవన్నీ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయితే కొన్ని అయితే పెట్టేసి మళ్ళీ అక్కడనే పెట్టేసిరండి. పిల్లలైతే భలే ముద్దుగానైతే రెడీ అయిందండి. చాలా బాగా రెడీ చేసిందండి ఆమె బ్యూటీషియన్ సరిత కూడా. ఇక్కడనైతే చూడండి ఎంత ముద్దుగా రెడీ అయిందో. ఇక్కడనైతే అన్నీ తీసుకొచ్చిన పండ్లు, ఎవరైనా తీసుకొచ్చిన స్వీట్స్ అన్నీ కూడా ఇక్కడనే అరేంజ్ చేసిర్రు. ఇక్కడికి వచ్చిన చిన్న పిల్లలు అయితే ఈ డ్రై ఫ్రూట్స్దే బుట్ట చూస్తూ ఉన్నారండి. ఎందుకంటే పిల్లలకు కలర్ఫుల్గా కనిపిస్తే అదే చూస్తారు కదా, అందులో చాక్లెట్లు కనిపిస్తున్నాయని ఇంకా అదే పనిగా చూస్తున్నారు. బుట్టలు కూడా నైటే రెడీ చేసినాం కదా అన్నీ, పండ్లు, బుట్టలు, అప్పాలు అవి అన్నీ అయితే ఇవే చేస్తాం కదా. శారీ ఫంక్షన్ అంటే ఇవైతే మెయిన్గా మనకు ఉండాలి కదా ఒళ్ళో పెట్టేటి అని ఇవైతే రెడీ చేసినామండి. ఇంకా తర్వాతనైతే కిందికి వెళ్ళేసి ఇంకా వచ్చిన బంధువులను పలకరించి, ఇంకా మనం ఫంక్షన్ అంటే ఎప్పుడు ఎప్పుడు కలవని వాళ్ళంతా ఇప్పుడు కలుస్తూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళు పలకరిస్తుంటే మాట్లాడుతూ వాళ్ళతోటి కొంచెం అయితే ఇంకా అందరిని పలకరిస్తూ మాట్లాడుతూ కిందనే ఉన్నాం. తర్వాత కూడా చాలా మంది వచ్చిరండి స్టేజ్ పైకి అయితే. మా తమ్ముని ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ గ్యాంగ్ వాళ్ళు కానీ, ఇంకా రిలేషన్స్ వాళ్ళు అందరూ అయితే వచ్చిర్రు. ఇంకా వచ్చి వెళ్ళేటప్పుడు ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మా అత్తమ్మను మా అత్తమ్మ వాళ్ళ చిన్న కోడలు అయితే ఇంకా వాళ్ళైతే గిఫ్ట్లు ఇస్తూ అక్కడైతే ఉన్నారండి. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే, మా ఇంకా తెలంగాణ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఉన్నారండి. చాలా మంది అయితే వచ్చారు. మా తమ్ముడు కూడా టీఆర్ఎస్ కార్యకర్త కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా మా బంధువులు అయితే కొంతమంది అయితే ఇక్కడ నేనైతే ఇంకా వీడియోస్ అయితే పెట్టిందండి నేను తీసిన వరకు. మా ఫ్రెండ్స్ కూడా వచ్చిరండి, నా తరపున కూడా మా ఫ్రెండ్స్ వీళ్ళు.
ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళని కూడా మేము కూడా ఇన్వైట్ చేసినాం. ఎందుకంటే మా చెల్లి కూడా వాళ్ళందరికీ తెలుసు కాబట్టి అందరిని ఇన్వైట్ చేసింది. చాలా మంది అయితే వచ్చిరండి. ఇంకా మా బంధువులవి కూడా చాలా మంది నేనైతే మిస్ చేసిందండి వీడియోలల్లో. ఎందుకంటే మనం తీస్తున్నాం అనుకుంటాం కానీ కొన్ని అందరి తీయలేకపోయినామండి. ఏదైనా పని ఉండి ఎటన్నా ఎవరైనా పిలిచినా అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి ఇంకా చాలా మంది అయిపోతూనే ఉన్నారండి. వీళ్ళైతే మా తమ్ముని ఫ్రెండ్స్ అండి, చిన్నప్పటి క్లాస్మేట్స్. వాళ్ళనైతే నేను ఇంకా వాళ్ళు కూడా నాకు కూడా తెలుసు, అందుకే వాళ్ళని కూడా నేను కవర్ చేసిన. ఇంకా చాలా మంది నాకు కొత్తగా పరిచయం వాళ్ళైన వాళ్ళని కూడా నేను ఇక్కడనైతే వీడియో తీసుకున్నా. ఇక్కడనైతే మా అత్తమ్మ ఇంకా వాళ్ళకి బుంగరాలు పెట్టింది, అది కూడా తీసిందండి. ఇంకా నేను మా వారు వచ్చినాక మేమైతే మళ్ళీ బుట్టలు పెట్టుకుంటూ అయితే ఇట్లా వీడియో తీసినామండి. ఇలాంటి మనకు మెమొరీస్ ఉండిపోతాయి కదా అని కొన్ని అయితే నేను ఇట్లా తీసుకుంటా. కానీ ఇంత నేను వీడియో తీసినా మా వీడియో ఎవ్వరు తీయలేకపోయారని అందుకే నేను ఇక్కడ ఫోటో యాడ్ చేసుకున్నా నేను, మాది కూడా ఉండాలి కదా అని. నేను వీడియో తీయలేని వాళ్ళవి అయితే కొన్ని ఫొటోస్ ఉంటే వాళ్ళవి అయితే ఫొటోస్ యాడ్ చేసుకున్నా. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళ కుటుంబం అండి. మా అక్క వాళ్ళ బిడ్డ, అల్లుడు, ఇంకా మా చిన్న మనుమరాలు. ఆమె అయితే మస్తు రెడీ అయిందండి. కానీ ఆమెను కూడా నేనైతే వీడియో తీయలేకపోయినా. ఇంకా ఇట్లనైతే మేమైతే మొత్తం ఫ్యామిలీ కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నామండి. ఇక్కడితోటి అయితే మొత్తం ఫొటోస్ దిగుడు అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత ఏముంటుందండి, మళ్ళీ స్టేజ్ పైన అన్ని పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తూ ఇంకా అందరు లంచ్ చేసి కూడా వచ్చేసిరండి. ప్రోగ్రామ్ స్టార్ట్ కాగానే లంచ్ కూడా చేసేసినాం కాబట్టి ఇంకా ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇంకా పిల్లలు డ్యాన్సులు అంటేనే జోష్ ఉంటారు కదా, అందుకే అందరు కూడా ఇట్లనైతే డ్యాన్సులు చేస్తూ సంతోషంగానైతే ఉన్నారండి కోసేపు అయితే. ఇంకా వచ్చిన ఈవెంట్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా వీళ్ళందరితోటి కూడా డ్యాన్సులు అయితే చేయించారండి. ఫస్ట్ ఎంట్రీ అప్పుడు అంత టైం లేదు కానీ లాస్ట్ టైంలో అయితే టైం ఎక్కువనే ఉందండి ఈవినింగ్ టైంలో. ఇంకా అందరు వెళ్ళిపోయినాక ఇంట్లో వాళ్ళమైతే ఉంటాం కదా, వాళ్ళందరం అయితే ఇట్లా కాసేపు ఉండి పిల్లలు కూడా డ్యాన్సులు చేస్తూ చాలా ఎంజాయ్ చేసిరండి. ఈ ఫంక్షన్ అయితే మాకైతే ఒక పెళ్ళికి వచ్చినట్టు అయితే అనిపించిందండి. మరోసారి చెప్తున్నా, చాలా గ్రాండ్గా చేసిండండి మా తమ్ముడు అయితే. ఇంకా తమ్ముడు అంటే మా మామయ్య కొడుకు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అన్నట్టు అండి ఇది. చాలా రోజుల తర్వాత వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగిందండి. ఇంత గ్రాండ్గా వాళ్ళ పెళ్ళిళ్ళ తర్వాత మళ్ళీ ఇదే ఫంక్షన్ అండి ఇంత గ్రాండ్గా జరిగిందంటే. అందరూ వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా డాన్సులు చేస్తూ అందరు కూడా ఎంజాయ్ చేసిరండి. ఒకప్పుడు ఏదన్నా ఫంక్షన్కి వస్తే వచ్చినామా కూర్చున్నామా తిన్నామా అన్నట్టే వెళ్ళిరు కానీ ఇప్పుడు అట్లా కాదండి. ఇట్లా డ్యాన్సులు చేస్తే వచ్చి చేస్తూనే ఉన్నారండి. ఇంకా చిన్న పెద్ద అని లేకుండా ఎవరైనా వచ్చిందేదో చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇట్లనైతే గ్రూప్ సాంగ్లని డ్యూయట్ సాంగ్లని ఎవరికి వచ్చిందైతే వాళ్ళు చేస్తూనే ఉన్నారండి.
ఇంకే ఈ పాట ఆ పాట అని కాదు, ఏ పాటలు పెట్టినా చేసేలానికైతే రెడీగా ఉన్నారండి. ఇంకా పిల్లలు పెద్దలు చాలా వరకు అయితే నేను కవర్ చేసిన అండి వీడియోనైతే. ఎవరన్నా రాలేదు అనుకుంటే ఇంకా నేను తీయలేదు వాళ్ళదైతే. నేను లంచ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడో నేను చూడనప్పుడు వాళ్ళు దిగుంటే మాత్రం నేను ఇంకా వీడియో అయితే కవర్ చేయలేకపోయినండి. ఇంకా ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా చాలా వరకు ఈ వీడియోలతో అయితే నాకు సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువనే వచ్చిరండి. నేనైతే చాలా సంతోషపడ్డా. మా పిల్లల ఇట్లా మంగళ స్నానాల వీడియో అయితే చాలా పోయిందండి, చాలా వరకు వెళ్ళిపోయింది. ఇక నేను కూడా అనుకున్నానండి చాలా పోయింది వీడియో అని. నాకు కూడా సంతోషం అనిపించింది. అట్లా వీడియోలు ఎక్కువ పోతుంటేనే మనకు కూడా కొన్ని వీడియోస్ చేసి పెట్టాలి అన్న అట్లా సంతోషంగా కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఇక్కడనైతే వీళ్ళు డ్యూయట్ సాంగ్ లాగానైతే వేస్తున్నారండి. ఇది స్వాతి ముత్యం సినిమాలో పాట అండి, సువ్వి సువ్వి. ఎక్కడ ఏ ఫంక్షన్లో అయినా మా తమ్ముడికైతే ఈ పాట పెడితే ఫుల్ డ్యాన్స్ చేస్తానండి. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. Thank you.